అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటో పల్లి చట్నీ అండి. ఇది మనం మార్నింగ్ చేసుకునే బ్రేక్ఫాస్ట్ దోశ, పూరి, బోండా, వడ దేనికైనా చాలా బాగుంటుందండి. ఇది మీరు ట్రై చేసి చూడండి. సో మన రెసిపీలోకి వెళ్ళిపోదామా? మన రెసిపీకి కావాల్సిన పదార్థాలు టమాటోస్, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పుదీనా, వెల్లుల్లి రెబ్బలండి, పొట్టుతో ఉన్నాయి. ఇప్పుడు బాండీని స్టవ్ మీద పెట్టుకొని మన చట్నీకి కావాల్సిన ఆయిల్ని, సరిపడా ఆయిల్ని గిన్నెలో వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత స్టవ్ను సిమ్లోనే ఉంచుకోండి. ఇప్పుడు మనం దీంట్లో పల్లీలను వేసుకొని దొరగా వేయించుకుందామండి. పల్లీలను వేయించే అప్పుడు స్టవ్ను సిమ్లోనే ఉంచుకోండి, హైలో పెట్టకండి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి కాబట్టి. సిమ్లోనే వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకొని మనం మూడింటిని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు బాగా ఫ్రై అయ్యేంత వరకు కాసేపు సిమ్లోనే ఉంచండి స్టవ్ని. మనకు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటాలని యాడ్ చేయండి. టమాటాలు తొందరగా మగ్గిపోవాలంటే మనం కొంచెము సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మన మిశ్రమాన్ని బాగా కలిపేసేసి కాసేపు అలాగే ఒక 1 మినిట్ అలాగే ఉంచండి. టమాటోస్ మంచిగా మగ్గిపోతాయి. మన టమాటోస్ అన్నీ మగ్గిపోయినట్టున్నాయండి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం దాంట్లో ఆఖరిగా మిగిలింది ఏంటండి, పుదీనా. మనం పుదీనా ఫ్లేవర్ని దీంట్లో వేస్తున్నాము, పుదీనా ఆకుల్ని. పుదీనా ఫ్లేవర్ ఏంటంటే పల్లి చట్నీకి చాలా బాగుంటుంది. మీరు పుదీనాతో పాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు పుదీనాను వేస్తున్నాను. మీరు పల్లి చట్నీలో పుదీనా వేసుకోండి. ఇప్పుడు పుదీనాతో పాటు చింతపండు, చింతపండు అనేది మీ ఇష్టం అండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఇది మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమానికి పోపు వేసుకోవాలండి. ఫస్ట్ ఆవాలు వేసుకొని తర్వాత జీలకర్ర, పల్లి చట్నీకి పోపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను దీంట్లో పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. టమాటో పల్లి చట్నీ కదండి, బాగుంటుంది. మామూలు పల్లి చట్నీకి అయితే పసుపు యాడ్ చేయరు, దీంట్లో వేసుకుంటే బాగుంటుంది. దీనికి ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు మన పోపు కావాల్సినవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బాగా వేయించేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పోపులోనే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. స్టవ్ ఆపేసిన తర్వాత ఆ పోపులోనే కొన్ని వాటర్ వేసుకోండి. ఎందుకంటే ఆ పోపులో వాటర్ వేసుకున్న తర్వాత మన మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దాంట్లో వేసి కలుపుకుంటే బాగా కలుస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మీరు ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మన మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీని నేను పోపులో వేసి కలుపుతున్నానండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు ఈ రెసిపీని టేస్ట్ చేసిన తర్వాత కామెంట్స్ చేయండి. నేను మిగతా వంటకాలు కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. సో మన వేడి వేడి టమాటో పల్లి చట్నీ రెడీ అండి. మేము వేడి ఇడ్లీలతోనే సర్వ్ చేసుకుంటున్నాము. ఓకే అండి, thank you.